TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలదల సద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయధాం భక్తనమ్రాం భవానీం శ్రీ విభ్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. ఇంద్రకీలాద్రి. ఈ వారం మనకి ఈ గ్రహాలన్నీ కూడా ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ఒకసారి చూద్దాం. కుంభరాశిలో రాహువు, శని వక్రించి మీనరాశి, కేతువు సింహరాశి, గురుడు మిథున రాశి, ఆ తర్వాత బుధుడొక్కడే వృశ్చిక రాశి, రవి శుక్ర కుజులు ముగ్గురు కలిసి ధనుస్సు రాశి. ఈ విధంగా ఈ యొక్క రాసుల్లో ఉన్నారు. దాన్ని బట్టి ద్వాదశ రాశుల వారికి కూడా ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉంటుందో, ఏ విధమైన ఫలితాలు ఇస్తారో చూద్దాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది. గత వారం కంటే కూడా ఈ వారం చక్కగా ఆదాయాలు పెరుగుతాయి. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనే ఆలోచనలు మీకు వస్తూ ఉంటాయి. కొత్త కొత్త వ్యక్తులు మీకు పరిచయం అవుతూ ఉంటారు. అలాగే ఈ కిరాణా వ్యాపారము, పాల వ్యాపారము, తర్వాత డిపార్ట్మెంటల్ స్టోర్స్, హోటళ్ళు, టిఫిన్ సెంటర్లు, ఈ వ్యాపారాలన్నీ చాలా బాగుంటాయి. ఆ తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలు ఈ కొత్త కొత్త ప్రాజెక్ట్స్ వాళ్ళకు వస్తాయి. అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లే ఆఫ్లు, తర్వాత ఈ ఉద్యోగాల్లో కాస్త ఇబ్బందిగా ఉండి కొంతమందికి ఉద్యోగాలు కోల్పోయారు. అలాగే అటువంటి వాళ్ళకందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయా రావా అనే టెన్షన్తోనే ఈ వారం ఉంటారు. అయితే శుక్రబలం లేదు కాబట్టి శుక్ర మూఢం జరుగుతోంది ఫిబ్రవరి 2, ఫిబ్రవరి 1వ తేదీ దాకా. అందువలన కొత్తగా ఉద్యోగాలు లేవు, పెళ్ళిళ్ళు జరగవు. ఇప్పుడు పెళ్ళిళ్ళు నిశ్చయించుకుని కూర్చోవటానికి కూడా కుదరదు. అలాగే ఏ శుభకార్యాలు చేయడానికి వీలు లేదు. ఈ మేషరాశి రైతులందరూ కూడా కాస్త ఇబ్బందికరంగా ఉంటారు. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనం మేషరాశి వారికి మహాకాళి మంత్రాన్ని మీరు అనుష్ఠానం చేసుకోవాలి. శని జపం చేసుకొని శని స్తోత్రాలు చదువుకొని శనికి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ నల్ల నువ్వుల్ని కిలో పావు ఇవన్నీ కూడా దానం చేసుకోవాలా. అలాగే జమ్మి చెట్టు ప్రదక్షిణాలు, జమ్మి చెట్టుకు నీళ్లు వేయడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.
వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ వారం ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు కూడా రేషనల్గా పెరుగుతాయి. అయితే అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావంగా మనకు కాస్త మెంటల్ టెన్షన్స్ అనేటటువంటివి ఉంటాయి. అలాగే ఆదాయాలు గురుడు మంచి స్థానంలో ఉండడం ద్వారా అనేక రకాల వ్యాపారాలు చేస్తారు. చిట్టిపాట్ల వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు సెక్యూరిటీలు పెట్టుకొని జాగ్రత్తగా ఈసారి ఇస్తారు, గతంలో నష్టపోయారు కాబట్టి. అలాగే మహిళలతో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. మహిళా మిత్రులు కొంతమంది వస్తారు, చాలా జాగ్రత్త వాళ్ళతో. ఎందువల్లంటే 4 రోజులు ఉండి పోతారు వాళ్ళు తప్ప పర్మనెంట్గా ఉండేటటువంటి వాళ్ళు కాదు అనేటటువంటి జ్ఞానాన్ని మీ భార్య మీకు బోధిస్తుంది. అలాగే ఈ వృషభ రాశి వారంతా కూడా ఉద్యోగాల్లో ప్రమోషన్లు, ఆదాయాలు పెరుగుదల అవడంతో పాటు బంధువులతో తిరగడము, విలాసాలు, విందులు ఇవన్నీ కూడా చేస్తారు. అలాగే రైతులు బ్రహ్మాండంగా పండిస్తారు. ఈ యొక్క ధాన్యాలు, అపరాలు ఇవన్నీ కూడా మంచిగా ఉంటుంది. పూజారులకు ఇప్పుడు కూడా వివాహం కాదు, మరి రైతులకు కూడా ఇప్పుడు కూడా వివాహం కాదు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి, ఉద్యోగాల్లో కోల్పోయినటువంటి వాళ్ళకి కొంతమందికి ఈ వృషభ రాశిలో ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, టెక్నీషియన్స్, కెమెరామ్యాన్స్, ఆ ఫీల్డ్ ప్రొడక్షన్ వింగ్ అంతా కూడా సక్సెస్ అవుతుంది. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనము తారా అమ్మవారి యొక్క మంత్ర జపం చేసుకోవాలా. అలాగే తులసి చెట్టును మీరు ఇంట్లో వేసుకొని రోజు దానికి నీళ్లు పోస్తూ దాన్ని చక్కగా పెంచాలి. దూరం నుంచి దానికి పూజ చేయడం ఇలాంటివన్నీ కూడా చేయాలి. అలాగే ఒక నిమ్మకాయ డెప్పలతో మీరు దీపాలు మీరు మంగళవారం నాడు అంటే 23వ తేదీన మంగళవారం నాడు వచ్చినప్పుడు మీరు దాన్ని చక్కగా దీపారాధన ఇంట్లోనే చేసుకుంటే సరిపోతుంది. శుభమస్తు. మిథున రాశి. ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా విదేశాలకు వెళ్ళాలనే కోరికలు ఎక్కువైపోతాయి. మా చుట్టాలంతా కూడా అక్కడే ఉన్నారు కదా అని ఇలా ఉంటుంది. సోదరులతో, అక్క చెల్లెళ్ళతో కాస్త ఎడబాటు అనేటటువంటిది వస్తుంది ఆస్తుల పంపకాల విషయంలో. అయినప్పటికీ కూడా మొండిగా మీరు వాళ్ళకి ఫోన్లు చేస్తూ ఉంటారు. అయినా సరే వాళ్ళు మిమ్మల్ని సరిగ్గా ట్రీట్ చేయరు వాళ్ళు. అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు బాగా పెరిగిపోయినాయి. ఖర్చులు చాలా తక్కువగా చేయడం జరుగుతుంది. గురువు జన్మంలో ఉండడం ద్వారా షుగర్, డయాబెటీస్ వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మనము నేత్రాలకు సంబంధించినటువంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. సైనస్ ప్రాబ్లమే కాకుండా ఈ యొక్క ఐ సైట్ ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. దూర ప్రయాణాలు చేస్తారు. అలాగే దేవుడు దైవభక్తి పక్కన పెట్టేసి పబ్బులు, రెస్టారెంట్లు ఇవన్నీ కూడా తిరగడం అనేటటువంటిది జరుగుతుంది. అందులోనూ అసలే డిసెంబర్ నెల ఇది కాబట్టి నూతన వస్త్రాలు కొంటారు. నూతన పొలాలు, నూతన ఇళ్ళు, నూతన స్థలాలు, వాటిల్లో కొత్తగా మిత్రులతో, మీ భార్య మీ భర్త మిత్రులతో మీరు వ్యాపారం కలిసి చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అండ్ ఇవి రానున్న కాలంలో మీకు కొన్ని సమస్యలు తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా మీరు దీన్ని డీల్ చేసుకోవాలి. అలాగే ఈ యొక్క మిథున రాశి వారికి అందరికీ కూడా కొత్త కొత్త ఫ్యాక్టరీలు ఇవన్నిటిలో ఉద్యోగాలు రావడం చేయడం జరుగుతుంది. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనము ఈ యొక్క గురు జపం చేసుకోవాలా. అలాగే కూష్మాండ దీపం వెలిగించండి. గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయని తీసుకొని ఇలాగ అడ్డంగా కోసి దాంట్లో గుంజు తీసేసి దాంట్లో నూనెను వేసి నువ్వుల నూనెని అఖండ దీపారాధన పెట్టి శ్రీ గురు చరిత్ర జాగ్రత్తగా చదవండి. ఓం దత్తాత్రేయ నమః సరిపోతుంది. మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా మనకి అష్టమ రాహు జరుగుతున్నాడు. అలాగే మనకి మేనమామల దగ్గర నుంచి లాభాలు తీసుకురావడము, మోకాళ్ళ నొప్పులు కూడా తీసుకురావడం జరుగుతుంది. మరి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సంపదలన్నీ కూడా మీకు రావడము, ఈ బకాయిలు అన్నీ వస్తాయి. గత వారం కంటే ఈ వారం ఆదాయం కొంచెం పెరగడం అనేటటువంటిది మీకు కాస్త ఉత్సాహాన్ని ఇస్తుంది. మీ పేరు మీద ఉన్న భూముల రేట్లు పెరగడమే కాకుండా కొత్త పొలాలు కొనడం, అలాగే అత్తగారులతో విరోధాలు, భార్యతో విరోధాలు ఇవన్నీ రావడం జరుగుతుంది. అలాగే కొంతమందికి కర్కాటక రాశి విద్యార్థులు మరి బ్రహ్మాండంగా పాస్ అవడం అనేటటువంటిది ఉంటుంది. కానీ హార్డ్ వర్క్ చేయాలి. కానీ ఇంకా సక్సెస్ఫుల్గా ఇంకా ఎక్కువ మార్కులు రావాలి అనే కసి మీలో బయలుదేరుతుంది. వ్యయ గురుడు వలన లీగల్ ప్రాబ్లమ్స్, షూరిటీ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎవరికి కూడా షూరిటీ సంతకాలు అవి పెట్టుకోకుండా జాగ్రత్తగా వీళ్ళు ఉండాలి. అదేవిధంగా నూతన వస్త్రాలు కొనడము, ఇలాంటి నూతన ఉద్యోగాల్లోకి చేరడము ఇవన్నీ కూడా జరుగుతారు. అదేవిధంగా సినిమాలపైన ఆసక్తి పెరుగుతుంది ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా. హోటల్ వ్యాపారము, తర్వాత ఈ యొక్క బట్టల వ్యాపారాలు, హాస్టల్ వ్యాపారాలు సక్సెస్ అవుతారు చాలామంది. శుక్ర మూఢం ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క మూఢంలోనే హాస్టల్స్ ఇవన్నీ కూడా స్టార్ట్ చేసేయడము ఇలాంటివన్నీ కూడా చేశారన్నమాట. కాబట్టి రావి చెట్టు చుట్టూ తిరగండి, శనికి అభిషేకం చేసుకోండి, శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. అలాగే మహాకాళి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని మీ ఇంట్లోనే కూర్చొని జపం చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. సింహరాశి. ఈ సింహరాశి వారికి అందరికీ కూడా మనకి సప్తమంలో ఉన్నటువంటి రాహువు, అష్టమంలో ఉన్నటువంటి శని మరి చాలా ఇబ్బందులు పెడతాడు. భార్యాభర్తల మధ్య పనులన్నీ కూడా ఆలస్యంగా ఉన్నప్పటికీ కూడా సింహరాశి వారికి ముందుకు వెళ్తూ ఉంటారు. డిస్కరేజ్ అవ్వకూడదు. అలాగే ఇల్లు ఉన్నా సరే మళ్ళీ వేరే చోట ఇల్లు తీసుకోవడం అన్నీ డబల్ డబల్ ఖర్చులు అవుతూ ఉంటాయి పిల్లల చదువుల నిమిత్తము. అలాగే పిల్లల చదువులు కూడా చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. కానీ మీరు దాన్ని పట్టించుకోకుండా చాలా ధైర్యంగానే ముందుకు వెళ్ళడం అనేటటువంటి జరుగుతుంది. అలాగే పేద వాళ్ళందరికీ కూడా సహాయం చేయాలనేటటువంటి గొప్ప గుణము ఈ యొక్క సింహరాశి వాళ్ళ కొంతమంది కలుగుతుంది. ఆల్రెడీ సర్వీసెస్ చేస్తూ ఉంటారనమాట. అలాగే రైతులు మంచి పంటలను పండిస్తారు. ట్రాన్స్ఫర్లు కూడా మీరు అనుకున్న చోట్లకు వస్తుంది. అలాగే పిల్లల్ని దింపడంలో వాటిల్లో మీరు చాలా బిజీ బిజీగా ఉంటూ ఉండడం జరుగుతుంది. అయితే సమయం ఎక్కువైపోయింది కాబట్టి బోర్ కొడుతూ మరి అందరితో కూడా మాట్లాడడము ఫోన్లో ఇలాగ ఇవన్నీ కూడా చాలా ప్రాబ్లమ్స్ మీకు తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మిమ్మల్ని మీరు బిజీ చేసుకోండి చక్కగా, దర్జాగా మీకు అన్ని పనులు కూడా మీరు మీ యొక్క బ్రదర్స్ సిస్టర్స్కి మీరు చేసేటటువంటి పనులకి అన్నింటికి కూడా బ్రహ్మాండంగా వాళ్ళు కృతజ్ఞులై ఉండరు, కానీ మీకు సంతోషంగా ఉంటుంది కాబట్టి బాగుంటుంది. సింహరాశి వారికి కొత్తగా ఉద్యోగాలు రావడం జరుగుతుంది. సినిమా యాక్టర్స్ అందరికీ కూడా సన్మానాలు ఇవన్నీ కూడా జరగడం జరుగుతాయి, సభలు ఇవన్నీ కూడా. అండ్ ఈ రకంగా ఈ యొక్క సింహరాశి వారి అందరికీ కూడా కొన్ని పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. శని జపము, రాహు జపము, అలాగే దుర్గాదేవి యొక్క ఆరాధన చేసుకోవాలా. దుర్గాదేవికి కుంకుమార్చన చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా గత వారం కంటే ఈ వారంలో కాస్త ఆదాయాలు పెరగడం అనేటటువంటి జరిగింది. మూడవ ఇంట ఉన్నటువంటి ఈ యొక్క బుధగ్రహ ప్రభావం వలన మీ యొక్క సోదరుల మేనమామలందరితోనూ కూడా కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే సోదరులతో కూడా మీ అన్నదమ్ములు వీళ్ళల్లో కూడా కాస్త మాట మాట పట్టింపు వస్తుంది కాబట్టి మౌనంగా ఉండండి. అండ్ ఈ యొక్క ఈ ఆస్తుల వ్యవహారంలో కూడా సంయమనం పాటించి పెద్ద మనుషుల సమక్షంలో ఎంతో కొంత వచ్చింది తీసుకోవాలి తప్ప కొట్లాట్లు ఫైటింగ్లు చేయకూడదు అనమాట. అలాగే ఈ యొక్క శుక్రగ్రహ ప్రభావం వలన మీ భార్య నుంచి ఆస్తులు మీకు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ కాంట్రాక్ట్లు ఎవరైతే చేశారో మరి అటువంటి వాళ్ళు కాంట్రాక్టర్లు అందరూ కూడా చాలా జాగ్రత్తగా నిదానంగా ఓపికగా ఉండాలి. అలాగే ఈ యొక్క కన్యారాశి వాళ్ళ భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు గొడవలు జరుగుతున్నాయి. ఇటువంటి వాళ్ళందరూ కూడా కాస్త జాగ్రత్తగా ట్యాకిల్ చేసుకోవాలి. పుట్టింట్లో పిల్లల్ని వదిలేసి భార్య వెళ్ళిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ యొక్క కన్యారాశి వాళ్ళు లాయర్లు, డాక్టర్లు, స్వతంత్ర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీకు చక్కగా ఆదాయం పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే పోలీసులతోనూ లాయర్లకి మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది అనేటటువంటి విధానంలో మీ రాశికి సంబంధించినటువంటి వాళ్ళు పోలీస్ స్టేషన్లు అవి తిరిగి ఆ విధానాలు చూసి జాగ్రత్త మండుతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క కన్యారాశి వారికి శుక్ర జపం చేసుకోండి. శుక్రుడి కిలోంపావు బొబ్బర్లని తెలుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేసుకోండి. అలాగే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా భోజనాలు తయారు చేసి శుక్రవారం నాడు గాణగాపురంలో భిక్ష ఏ విధంగా అయితే పెడతారో ఇక్కడ కూడా అదే విధంగా కొంతమందికి తెలిసిన వాళ్ళకి భిక్ష పెట్టుకోండి. మీరు ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా ఈ వారం ఆదాయాలు బాగా పెరుగుతాయి. కోర్టుల చుట్టూ తిరుగుతారు. ఖర్చులు కూడా ఛార్జీలకే అయిపోతాయి అన్నమాట. అటు ట్రైన్స్ ఇవన్నీ కూడా వెళ్ళినప్పటికీ కూడా కోర్టు వ్యవహారాలు ఇంకా జడ్జిమెంట్లు ట్రయల్స్కి తీసుకోరు. ఆ విధంగా ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా ఉద్యోగాలు నష్టము బాగా జరిగింది. ఉద్యోగాలు తీసేయడము ఇలాగ జరిగినాయి. అందులో భారీగా నష్టపోయినటువంటి వాళ్ళు ఈ యొక్క తులారాశి వారు. అయితే మళ్ళీ వీళ్ళు సొంతంగా వీళ్ళు పనులు చేసుకుంటూ వీళ్ళు పికప్ అవడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ తులారాశి వారి గురుడు మరి మిథున రాశిలో ఉన్న కారణంగా పూర్వజన్మ అదృష్టం అన్నట్టుగా మీ పనులన్నీ కూడా చకచకా పూర్తయిపోవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే బంధువులతో మీరు సుఖ సంతోషాలతో టైం గడపడానికి ఊర్లో అవన్నీ వెళ్తారనమాట. ఆ విధంగా బంగారం కొండము, అలాగే బట్టల కొండము వీటిల్లో ఏది కూడా లెక్క చేయరు. ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా విద్యార్థులు తీసుకున్నప్పుడు వాళ్ళ చదువులు పికప్ అనేటటువంటివి బాగా వెళ్తాయి. అలాగే ఫోటోగ్రఫీ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా మంచిగా బిరుదులు, సన్మానాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళ కళాకారులు వీళ్ళందరూ కూడా మంచిగా పికప్ అనేటటువంటిది ఉంటుంది. అలాగే డాక్టర్లకి అలాగే ఈ వీరికి అందరికీ కూడా స్వతంత్ర వృత్తుల్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కుజ జపం చేసుకోండి, కుజ స్తోత్రాలు చదవండి. కుజుడికి కిలో పావు కందుల్ని ఎరుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మడికి మంగళవారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అదేవిధంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ప్రత్యంగిర అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా మనకి అర్ధాష్టమ రాహువు, పంచమ శని, అష్టమ గురుడు ఉన్న కారణంగా ఆర్థిక ఇబ్బందులు అనేటటువంటివి లేకపోయినప్పటికీ కూడా మీరు ఇల్లు కడతాము అని మొదలు పెడితే ఆ ఇంటికి అప్పటికప్పుడు అప్పులు అనేటటువంటివి వచ్చేయడం జరుగుతాయి. అలాగే కొత్త కొత్త స్థలాలు కొనడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే కొత్తగా మీడియా రంగంలోకి మీరందరూ కూడా ఆకర్షితులవుతారు. అలాగే ఈ యొక్క వ్యవసాయదారులు మరి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా అంత అనుకూలంగా ఉండరు, ఆదాయాలు పెరగవు. అలాగే పిల్లలు కూడా చాలా ఇబ్బంది పాలు పెట్టి చేస్తూ ఉంటారనమాట ఈ వృశ్చిక రాశి వారికి. అయితే వృశ్చిక రాశి వారు భర్తలతో కలిసి ఉన్నప్పుడు వారి యొక్క విలువ తెలిసి ఉండేది కాదు. మరి ఇప్పుడు భర్త మరణించిన తర్వాత అరే అనవసరంగా ఇలా జరుగుతుంది అని చెప్పేసి ఇప్పుడు బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఏదైనా సరే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఇప్పుడు చెడ్డ స్నేహితులతో మీకు పరిచయాలు ఏర్పడతాయా, అందువలన డిస్ట్రాక్షన్స్ ఎక్కువ అవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా తగ్గించుకుంటూ మీరు వృశ్చిక రాశి వాళ్ళు ముందుకు వెళ్తూ ఉండాలి. కష్టపడి పని చేసుకుంటారు, కానీ ఫలితం వచ్చేసరికి అది వదిలేసి వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా మీకు కావాల్సినటువంటి నెంబరు లక్కీ నెంబర్ 9, లక్కీ కలరు ఎరుపు, అండ్ లక్కీ యొక్క మా దేవుడు వచ్చేసరికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆయనకు సంబంధించినటువంటి మంత్రం ఓం శరవణ భవ. కాబట్టి వృశ్చిక రాశి వారికి రాహు జపం చేసుకోండి, శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, రాహు స్తోత్రాలు చదవండి, శనికి అభిషేకం చేయండి, రాహుకి శనీశ్వరుడు రావి చెట్టు చుట్టూ తిరుగుతూ ఓం రాహవే నమః, ఓం శనేశ్వరాయ నమః అంటూ జపం చేసుకోండి. లేదా ఆంజనేయ స్వామి వారిని కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి గారిని కానీ డైరెక్ట్గా చేసుకోవడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితం మీకు లభిస్తుంది. శుభమస్తు. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమ శని వక్రించి ఉన్నాడు. కాబట్టి ధనుసు రాశి వారికి అందరికీ మనకి ఆదాయాలు బాగా పెరిగిపోయినాయి. ఎంతవరకు కూడా అమ్మడవడం లేదని నేను చాలా బాధపడుతూ ఉండేవారు. ఇప్పుడు సక్సెస్ రేట్లో వెళ్ళిపోవడం అనేటటువంటి జరుగుతుంది. అలాగే వ్యాపారాలు కూడా అన్ని రకాల వ్యాపారాలు, చిన్న చితక వ్యాపారాల దగ్గర నుంచి బ్రహ్మాండంగా ఉంటుంది. కిరాణా వ్యాపారము, హోటలు, బట్టల షాపులు ఇవన్నీ కూడా చాలా చక్కగా మీరు నిర్వహిస్తారు. అలాగే బాత్రూముల శౌచాలయాల దగ్గర నుంచి మరి జీవికే షాపింగ్ మాల్స్ వరకు కూడా అంత పెద్ద స్థాయిలో బిజినెస్లు అనేటటువంటివి మీరు చేయగలుగుతారు. ఎయిర్పోర్టులో మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా. ఆ విధంగా ఈ యొక్క రాశి వారందరికీ కూడా భార్యాభర్తల మధ్య పెద్దగా ఫైటింగ్ లేనప్పటికీ కూడా చిన్నగా మనస్తాపాలు అనేటటువంటివి ఉన్నాయి. అలాగే సప్తమంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన అటువంటి ఉన్నప్పటికీ కూడా ఈ సప్తమ గురుడు బ్రహ్మాండంగా దాన్ని కంట్రోల్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారు మాత్రము వ్యాపారాల్లోనే మంచి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వీళ్ళకి అన్నీ కూడా ట్యాక్స్లు అవన్నీ కట్టకుండా వీళ్ళు ముందుకు వెళ్ళాలని చూడడము, ఇలా అంత రాబడి అనేటటువంటిది చాలా అధికంగా ఉంటుందన్నమాట. బిల్డర్లు బ్రహ్మాండంగా స్థలాలు అమ్ముతారు. రియల్ ఎస్టేట్ వాళ్ళు రియల్ ఎస్టేట్ ఇవన్నీ అమ్ముతారు. మీడియా రంగంలో ఉన్న జర్నలిస్టులు వీళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడం జరుగుతుంది. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ ధనుస్సు రాశి వారికి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదవాలి. శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. అలాగే అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని మీరు నువ్వు చేసుకోవాలా. ఈ రకంగా చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. మకర రాశి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడా భార్యాభర్తల మధ్య కొట్లాట్లు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఆదాయాలు బీభత్సంగా పెరిగిపోయినాయి. ఆస్తులు కొన్నారు, ఈఎంఐలు ఇవన్నీ కూడా కడుతున్నారు, ఇన్ టైం వెహికల్ అలవెన్స్లు అవన్నీ కూడా తీసుకున్నారు. మరి ఈ యొక్క వెహికల్స్ కూడా మంచిగా రావడం, వాహన యోగం రావడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ యొక్క మకర రాశి వారికి మరి వ్యయములో ఉన్నటువంటి రవి శుక్ర కుజ గ్రహాలు ఏ విధంగా పనిచేస్తాయంటే అంతా కూడా స్త్రీల నుంచి అంతా కూడా లాభం వస్తుంది. అలాగే అంతా కూడా తీసుకెళ్ళి ప్రభుత్వానికి ఖర్చు పెట్టడం, ఆ ప్రభుత్వానికి కూడా సవ్యమైనటువంటి దిశలో ఇవ్వాలి. అలా కాకుండా మామూలుగా ఖర్చు పెట్టడం ఇవన్నీ కూడా పిచ్చి పిచ్చిగా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ మకర రాశి వాళ్ళకి వాళ్ళ పెద్దలు చెప్పేది, తర్వాత వీళ్ళు చెప్పేది ఎవరిది వినకుండా మొండి వైఖరితో ఉంటారు. అలాగే అష్టమ కేతువు ఉన్న కారణంగా మరణ సదృశ్యమైనటువంటి సమస్యలను మీరు ఎదుర్కొంటారు. అనేక రకాలైనటువంటి పెద్ద సమస్యలు వస్తూ ఉంటాయన్నమాట. చిట్టి పాటలు వ్యాపారం చేస్తారు, ఆ చిట్లేమో మళ్ళీ మనకి తిరిగి కట్నం వాళ్ళకి అందరికీ పాడుకోవడానికి ఇచ్చేస్తారు. అలా అన్నీ కూడా పిచ్చి పిచ్చిగా ఒక ఆర్గనైజ్డ్ విధానంలో ఉండకుండా చేసుకోవడం అనేటటువంటివి జరుగుతాయి. అదేవిధంగా ఈ యొక్క గ్రహానికి మనకి మనం ఏంటి చేయాలి, ఈ మకర రాశికి మనం సప్తమంలో ఉన్నటువంటి గురుగ్రహం వల్ల కాస్త ప్యాసిఫై చేస్తూ ఉంటుంది ఈవిల్ ఎఫెక్ట్స్ని. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మరి ధూమావతి అమ్మవారి యొక్క అర్చన చేసుకోవాలి. ధూమావతి అమ్మవారి యొక్క ఆ హోమాన్ని కానీ ఆ మంత్ర జపాన్ని కానీ చేసుకోవాలి, లేదా కేతు జపం చేసుకోవాలి, కేతు స్తోత్రాలు చదువుకోవాలి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. కుంభరాశి. ఈ కుంభరాశి వారందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. దానివల్ల ఉద్యోగాలు అవన్నీ కూడా చాలా కష్టంగా ఉన్నాయి అని అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఆ ఏలినాటి శని వల్ల మీకు కొత్తగా ఉద్యోగాలు రావడం జరిగినాయి. ఇంతకుముందు ఊడిపోయినాయని బాధపడ్డారు.
అలాగే వివాహాలు కానటువంటి వాళ్ళకందరికీ కూడా ఈ వారంలో మూఢాలు లేవు కాబట్టి వివాహాలకి వెళ్ళి కుదుర్చుకొని వస్తారు చాలామంది. పెళ్లి చూపులకి దానికి కూడా వెళ్ళకూడదు. మరి బంధువులకి వెళ్ళడం, అనేక రకాలైనటువంటి పనులు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అలాగే సంతానము లేనటువంటి వారికి అందరికీ కూడా సంతానం కలుగుతుంది. అలాగే వివాహాలు కానటువంటి వాళ్ళకందరికీ కూడా ఈ వారంలో జరగదు, కానీ మొత్తం మీద కుంభరాశికి దగ్గరలో ఉన్నాయన్నమాట. అలాగే ఈ యొక్క రకరకాల వ్యాపారాలు, కిరాణా వ్యాపారాలు, హోటల్ వ్యాపారాలు, మందు, పబ్స్, రెస్టారెంట్స్, చికెన్ పౌల్ట్రీస్ ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా చాలా బాగా జరుగుతాయి. ఎవరైతే స్క్రాప్ ఐరన్ బిజినెస్ చేస్తారో అటువంటి వాళ్ళకు కూడా మంచి లాభాల బాటలో ఉండడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అయితే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనము ఈ కుంభరాశి వారందరూ కూడా మనం అప్పుల పాలైపోయామండి, చాలా ఇబ్బంది పడుతున్నామండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అవన్నీ కూడా అవసరం లేదు. సమయం అనేటటువంటిది తప్పకుండా మీకు తెలియజేయడానికి వచ్చింది కాబట్టి కొత్త కొత్త వస్తువులు కొంటారు, కొత్త కొత్త స్థలాలన్నీ కూడా చూసుకొని రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏలినాటి శని కాబట్టి శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. దశ మహావిద్యలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మేడలో జరిపించుకోవాలి, మంత్రజపాన్ని జరిపించుకోవాలి. ఈ విధంగా జరిపించుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. మీనరాశి. ఈ మీనరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. దానివల్ల అనేకమైనటువంటి కొత్త కొత్త చిక్కులు వస్తూ ఉంటాయి. ఆర్థిక సంబంధమైనటువంటి చికాకులు బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గరికి రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క మీనరాశి వారికి అందరికీ కూడా నిద్రలేమి అనేటటువంటి జబ్బు వస్తుంది. ఆ నిద్ర తక్కువగా ఉండకుండా ఆలోచనలు ఎక్కువగా చేయడం, జాబ్ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేటటువంటిది ఉండదు. ఉద్యోగ విషయాల్లో మీరు పర్ఫెక్ట్గా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. కాలేజీలకి వెళ్ళి చదివేటటువంటి ఈ యొక్క మీనరాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా చూసుకోవాలా. అలా కాకపోతే కనుక వీళ్ళందరూ కూడా ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత ఈ యొక్క రాశి వారంతా కూడా మనకి కొత్త కొత్త వ్యాపారాలు పెడతారు. ఇడ్లీ వ్యాపారము, కెమెరాలు, ఆ తర్వాత ఈ యొక్క గార్మెంట్స్, బొటిక్స్ ఇలాంటి బిజినెస్లన్నీ చేస్తారు. అండ్ పెద్ద స్థాయిలో చేసేటటువంటి వ్యాపారాలన్నీ కూడా ఏలినాటి శని కారణంగా కాస్త చికాకులు వస్తాయి కాబట్టి, అందులోనూ శుక్రమూఢం ఉంది కాబట్టి ఇప్పుడు జాగ్రత్తలు కొన్ని తీసుకుని వ్యాపారాలు ప్రారంభించకూడదు కొత్తగా వచ్చేవాళ్ళు. ఉద్యోగాల్లో ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాల్లో ప్రమోషన్స్ అనేటటువంటివి వస్తాయి పక్కాగా. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారు ఎన్నో సంవత్సరాల నుంచి, కానీ అది కుదరడం లేదు. కానీ ఈసారి దగ్గరగా వస్తుందన్నమాట. అందువలన ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ యొక్క రాశి వారంతా కూడా మనకి ఇల్లు లేవండి, మేము ఇల్లు కొనుక్కుంటామండి అనుకునేటటువంటి వాళ్ళు సగం మంది ఇల్లు కొనుక్కోగలుగుతారు. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. అలాగే కొత్త కొత్త ఫోన్లు, కొత్త కొత్త పరికరాలు అవన్నీ కూడా కొనడం జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారికి పరిహారాలు ఏమిటంటే ఈ యొక్క ఏలినాటి శనికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రాన్ని జపం చేసుకోండి. అలాగే రావి చెట్టు చుట్టూ 108 సార్లు ఓం రాహవే నమః అంటూ ప్రదక్షిణాలు చేసుకోండి, సరిపోతుంది. శుభమస్తు.